పాదు మధ్యలో చూసారా ఎంత బాగున్నదో, చుట్టూ కాయలు ఉన్నాయండి. ఇప్పుడు ఎటు చూసినా కాయలే, అవన్నీ కూడా చిక్కుడుకాయలు. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే మీకు ఖచ్చితంగా గార్డెన్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే ఉంటుందండి తప్పకుండా. అందుకనే మీకు యూట్యూబ్ తీసుకొచ్చి ఈ వీడియో మీకు చూపిస్తుంది కొత్తగా వచ్చిన వాళ్ళైతే. సో ఇంట్లో మీరు మీ సొంతంగా కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ మీరు పండించుకోవాలి. సో that ఏంటంటే మీకు బయట దొరికే అనారోగ్యకరమైన పెస్టిసైడ్లు కోటింగ్ అయిన కూరగాయలు మీరు అవాయిడ్ చేయొచ్చు. మనం తినే మంచి వెజిటబుల్సే మన మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి కదా, అందరికీ తెలిసిన విషయం అది ఆల్రెడీ. సో మీరు ఈజీగా పెంచుకోవచ్చండి. సో ఈజీగా పెంచుకునే వాటిల్లో టమాటా ఇటువంటివి కూడా ఉంటాయి. సో చూడండి చిక్కుడు ఎన్ని కాసినాయి. మన టెర్రస్ మీద ఒక గ్రో బ్యాగ్ లో పెట్టిన ఒక పాదు, ఇది ఫస్ట్ పోత అనమాట. ఇప్పుడు ఫస్ట్ కాయలు, మళ్ళీ ఇప్పుడు పూత వచ్చేస్తుంది. ఇలా మనకు ఒక 2-3 పూతలన్నా కనీసం మినిమం వచ్చేస్తుంది అనమాట. సో మీరు ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా మీ ఇంటి మీద మీ మిద్దె తోటగా స్టార్ట్ చేసుకోండి. దానికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలన్నీ కూడా మన gandhis garden to kitchen నుంచి మీకు అందుబాటులో ఉంటాయి. మీకు సెటప్ చేయాలంటే మేము హెల్ప్ చేస్తాము, లేదా మీకు అడ్వైస్ కావాలంటే మేము హెల్ప్ చేస్తాము. మన దగ్గర గార్డెన్ కావాల్సిన అన్ని రకాల మెటీరియల్స్ మన స్టోర్ లో మీకు అందుబాటులో ఉంటాయి. సో అనుక్షణం మీకు అందుబాటులో ఉండే మన channel Gandhi's garden to kitchen అండి. ఎవ్రీ సండే లైవ్ వస్తూ ఉంటాము. సో ఇన్ని రకాలుగా మీకు ఎప్పుడు అనుక్షణం మీతో కనెక్ట్ అయి ఉండడానికి మన gandhis garden to kitchen ప్రయత్నిస్తూ ఉంటుంది. అలాగే మనం ఎగ్జిబిషన్స్ లో మన స్టాల్స్ వస్తూ ఉంటాయి. ఎన్ని విధంగా చూసినా సరే అనుక్షణం మీకు అందుబాటులో ఉండే మన ఒకే ఒక్క channel Gandhi's garden to kitchen. So channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఈ రోజు హార్వెస్ట్ చూసేద్దాం. మనం మంచి శీతాకాల పంటలు బాగా ఇప్పుడు వచ్చేస్తాయి అందరికీ. మనం ఏవైతే మొక్కలు మనం ఆగస్ట్ సెప్టెంబర్ వరకు పెట్టుకుంటామో అవన్నీ కూడా ఇప్పుడు మనకి పంటలను దిగుబడి ఇచ్చే రోజులు అనమాట ఇక్కడి నుంచి. సో రైతన్నలు కూడా జనవరిలో అంతా కూడా గాదెలు నింపుకుంటారు కదా, సిమిలర్గా ఇప్పుడు మనం మరి ఇంటిని కూరగాయలతో నింపుకుందాం. బట్ ఖచ్చితంగా మీరు మీ ఇంటి మీద ఎన్నో కొన్ని కూరగాయలు పండించుకోండి. ఇంతకుముందు ఆల్రెడీ మీకు నేను దోసపాదులో చూపించానండి గ్రో బ్యాగ్, అందులోనే చిక్కుడు పాదు పెట్టానని మీకు చూపించాను కదా. ఈ చిక్కుడు పాదు ఇట్లా గ్రో అయిపోయిందండి, చాలా బాగా స్ప్రెడ్ అయిపోయింది అవటం. ఎంత బాగా నేల మీద కన్నా బలంగా కూడా వస్తుందని నేను చెప్పగలుగుతాను. అంత బాగా పూత కాయలు కూడా నిండా ఉందండి. ఇప్పుడు ఇది మీరు చూస్తే నేను పైనుంచి కూడా మీకు చూపిస్తాను నేను ఒక. సో ఈ చిక్కుడుకాయలు చూసారా ఎలా వచ్చినాయో, గుత్తులు గుత్తుల కింద కొయ్యకపోతే వడిలిపోతున్నాయి, ఆల్రెడీ ముదిరిపోతున్నాయి అనమాట. ఎక్కడ చూసినా చిక్కుడుకాయలు అనమాట. ఇవి పర్టికులర్ గా మనకి మంచి ఫైబర్ ఉంటదండి బాగా. ఇవి ఎక్కువ గింజగట్ట స్కిన్ ఎక్కువగా ఉంటది అనమాట ఇది. సో మంచి ఫైబర్ ఉంటదండి ఇది. పాదు చూడండి ఎక్కడి వరకు ఎలా వెళ్ళిందో మొత్తం. ఒక గ్రో బ్యాగ్ లో వేసిన పాదు ఎంత పెద్దగా బాగా పెరిగిందండి అసలు. చూడండి అక్కడ వరకు అటు సైడ్ ఆ చివరి వరకు పోయింది, చాలా బాగా పెరిగిందండి ఇది. ఇప్పుడు కోసేద్దాం ఇవన్నీ కూడా. నాతో పాటు మా అబ్బాయి కూడా హెల్ప్ చేస్తున్నాడు ఇవాళ harvesting కి. ఈ చిక్కుడు పాదు మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అన్ని చోట్ల కూడా. సో అందుకని ఇద్దరం కలిసి కోస్తున్నామండి ఇవి.
సో ఇవన్నీ చూడడానికి మనకి గింజలు పెద్దగా తయారవ్వ లోపల ఇవి చాలా బాగుంటాయండి. టేస్ట్ అది కూడా చాలా బాగుంటాయి. ఇట్లా కలర్స్ ఉన్న వాటిలో న్యాచురల్గా మనకి హెల్త్కి కావాల్సిన ఫ్లేవనాయిడ్స్ అన్నీ కూడా ఉంటాయి బాగా. ఈ బొట్టు నిండిపోద్దండి. ఇప్పుడు మళ్ళీ మీకు మొత్తం కోసేసి ఒకసారి చూపిస్తాను. ఇంకా ఇది టబ్లో పెట్టిన పాదండి. ఇది నేను నేతి బీరకాయ పెట్టాను. ఇది ఇలాగా ఆధారం ఇచ్చుకుంది. దీని పక్కన కూడా ఇంకొక టబ్బు కూడా పెట్టాను. ఇక్కడ రెండు టబ్బుల్లో పెట్టాను అనమాట. ఎప్పుడైనా కానీ మనం కనీసం 2-3 పాదులు పెట్టుకోవాలి. దీంట్లో చూస్తే మీకు ఇందులో ఆల్రెడీ మేము 3 సార్లు కోసామండి. ఇప్పుడు నాలుగోసారి మళ్ళీ అగైన్ పూత కాయల మీద ఉందంతా కూడా చూసారా. ఆల్రెడీ కొన్ని ఆకులు ఎండుతున్నాయి, ఎండుతూ ఉంటాయి, న్యాచురల్ ప్రాసెస్ అది. ఓల్డ్ అయిన ఆకులు అన్ని ఎండుతూ ఉంటాయి, కొత్త ఆకులు వస్తూ ఉంటాయి. సో లాస్ట్ టైం నేను కోసినప్పుడు ఒక కాయ వదిలేసాను, ఇది ముదిరిపోయిందని. సో దీన్ని విత్తనాల కోసం వదిలేసాను అనమాట. ఇంకా కాయలు చూస్తే ఇక్కడ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇంకా రెడీ అవుతాయి, ఇంకొక 4-5 రోజులు రెడీ అయిపోతాయి, తర్వాతకు వస్తాయి. సో పైన చూసారా తేనెటీగలు ఎంత బాగా వచ్చి పాలినేషన్ చేస్తున్నాయో. సో అవి మనకు ఉపయోగపడతాయండి యాక్చువల్గా. మన గార్డెన్లో ఎప్పుడైనా సరే ఇలాగ వచ్చి అవి అలా చేస్తూ ఉంటే పాలినేషన్ న్యాచురల్గా అవుద్ది అనమాట. మా గార్డెన్లో అన్నీ న్యాచురల్గా అవుతుంది, హ్యాండ్ పాలినేషన్ చేయను నేను. ఇప్పుడు చూడండి కాయ రెడీ అవుతుంది, ఇంకొక 4-5 రోజుల్లో ఇది రెడీ అవుతుంది. అట్లానే మిగిలిన కూడా రెడీ అవుతాయి, అప్పుడే వస్తాను. ఇప్పుడు కొయ్యనండి ఇంక ఇవి నేను, బట్ మీకు చూపిద్దామని ఒకసారి ఈ పాదం చూపిస్తున్నాను అనమాట. కనుపు చిక్కుడు పాదం ఇది నేను ఆగస్టులో పెట్టాను అనమాట. ఆగస్టులో పెట్టింది, ఇప్పుడు బాగా స్ప్రెడ్ అయిపోయి పూత కూడా స్టార్ట్ అయింది. మనకి చెప్తా ఉంటారు కదండి దీనికి నార్మల్గా నీళ్ళు తక్కువ ఇవ్వాలి తక్కువ ఇవ్వాలని. సో నేను ట్రయల్ చేద్దామని నీళ్ళు తక్కువ ఇచ్చాను అనమాట. సో ఆకంతా కూడా ఇప్పుడు పండిపోయిందండి. సో మళ్ళీ అగైన్ వాటరింగ్ స్టార్ట్ చేశాను నేను. సో మన మిద్దె తోటలో ఆ నీళ్లు తక్కువ ఇవ్వడం అన్నది ఎక్కువ పనిచేయదండి. నీళ్లు మన నేల మీద అంటే వేరు, మిద్దె తోట బ్యాగుల్లో వేరు. నేల మీద ఎప్పుడు దానికి వాటర్ అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. బట్ మిద్దె తోటలో మన గ్రో బ్యాగులో ఉండే వాటర్ లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి మనం water at least alternate day అని ఇచ్చుకుంటూ ఉండాలి. సో ఆకులన్నీ కూడా వడిలిపోయి పండిపోయినట్టు అయిపోయినాయి అనమాట. సో మళ్ళీ వాటర్ ఇవ్వడం స్టార్ట్ చేశాక కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయినాయి. సో మీరు కూడా ఎప్పుడైనా కానీ ఇట్లా గ్రో బ్యాగ్లో నీళ్ళు ఇవ్వకుండా ఆపేయద్దు. సో కంపల్సరీ మీరు అట్లీస్ట్ ఆల్టర్నేట్ డే అని వాటర్ ఇచ్చుకోవాలి, ఎస్పెషల్లీ చిక్కుడు పాదులు లాంటి వాటికి. సో ఈ కాయలు కోసేద్దామండి. ఈ కణుపు చిక్కుడు ఏంటంటే ఇలా గుత్తులు గుత్తుల కింద వస్తాయి. చూసారు ఈ గుత్తులు ఎంత బాగున్నాయో. కణుపు చిక్కుడు ఏంటంటే కణుపు కణుపుకి మీకు బాగా కాయలు వచ్చేస్తాయండి గుత్తుల కింద. అదే మెయిన్ అనమాట. మీరు కోసే కొలిది ఎక్కడో చోట కనపడుతూ ఉంటాయి అనమాట, మిస్ అయిపోయి. అవి మిస్ అయిపోయిన తర్వాత ఎండిపోయి మళ్ళీ రాలిపోతూ ఉంటాయి అనమాట. సో ఈ కాయలు చిక్కుడు చూసారా ఎంత బాగున్నాయో. సో ఒకేసారి ఇంట్లో చిక్కుళ్ళు పంట అనమాట మా ఇంట్లో. రెండు రకాల చిక్కుళ్ళు. ఇక్కడ కూడా బ్లూ విత్తనం ఉన్నది, ఇక్కడ కూడా వేసాను అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్ లో ఉన్న మొక్క అండి ఇది. అది ఇందాక మనం చూసింది ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ లోది. ఆల్రెడీ ఎండిపోయినాయండి, విత్తనాలకు రెడీ అయిపోయినాయి ఇవి. ఇవన్నీ కోసేస్తాను. మనం కోసుకోవడానికి మన చేతులు నెప్పెట్టాలి తప్ప కణుపు చిక్కుడు ఎప్పుడు కూడా చాలా బాగా వస్తుంది. సో దీనికి ఏం కేర్ ఇచ్చాను ఏంటన్నది ఒక చిన్న వీడియో చేశానండి. యాక్చువల్ ఇంకొక వీడియోలో మీకు నేను సెపరేట్గా చూపిస్తాను దీని కేర్ ఏంటి అన్నది. ఇది రిలీజ్ అవగానే తర్వాత ఒక 2 రోజుల్లో మీకు దాన్ని కూడా రిలీజ్ చేసి చూపిస్తాను మీకు వీడియోని. చాలా బాగా కాస్తుంది అనమాట, మీకు కంటిన్యూగా కాస్తూనే ఉంటుంది. కొయ్యకపోతే ఏమవుతుందంటే అండి విత్తనాలు రాలిపోయి మనకి ఎక్కడో చోట మళ్ళీ పాదులు వచ్చేస్తూ ఉంటాయి అనమాట.
అది ఏదో సీజన్లో వచ్చేస్తాయి. కొన్ని విత్తనాలు కిందకి వెళ్ళిపోయినా మళ్ళీ కూడా నెక్స్ట్ సీజన్లో ఎప్పుడో ఒకప్పుడు మనకు మళ్ళీ ఆ విత్తనం వచ్చేస్తుంది బయటికి, అప్పుడు మొలకెత్తుతుంది అనమాట. చిక్కుడుకాయ టవర్ చాలా బాగా వచ్చేసినాయి. అన్ని గుత్తులు, ఎక్కడ చూసినా గుత్తులే కనబడుతున్నాయి. చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయో, ప్యాక్ అయిపోయినాయి అనమాట. న్యూట్రియంట్ ప్యాక్డ్ అనమాట ఇప్పుడు చెప్పాలంటే. సో గింజలు మంచిది, పైన స్కిన్ కూడా చాలా మంచిదండి. ఫైబర్ ఉంటుంది ఇందులో ఫుల్గా. చిక్కుడుకాయలు మనం ఎప్పుడొకప్పుడు తింటూనే ఉండాలండి. చిక్కుడుకాయలు జాతి సంబంధించిన అన్ని రకాలను ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రకం కాస్తూ ఉంటాయి. ఫ్రెంచ్ బీన్స్ ఒకసారి కాస్తూ ఉంటాయి మనకి, క్లస్టర్ బీన్స్ అంటే గోరు చిక్కుడు కాస్తూ ఉంటాయి, మామూలు చిక్కుళ్ళు ఉంటాయి. మామూలు చిక్కుళ్ళు మనకు తెలిసినవి ఒక 10-15 రకాలు ఉన్నాయి. యాక్చువల్గా 180 రకాల వరకు చిక్కుళ్ళు ఉన్నాయంటండి యాక్చువల్గా. సో ఇవన్నీ కూడా నేను కోసేస్తాను. ఇవి కూడా మీకు ఈ టవర్ చూసారు ఎంత బాగా పెరిగింది. అట్లానే ఈ పక్క వస్తే ఇక్కడ దీనిపైన కూడా మా ములగ చెట్టు ఉంటే మునగ చెట్టుకి ఎక్కేసి మునగ కాయల చుట్టూ కూడా చుట్టేసి ఆ కాయలు నల్లేసుకుని మొత్తం ఎక్కడ చూసినా వచ్చేసిందండి పాదు. ఇంత పెద్దగా వచ్చిందండి నేలలో వేసినట్టుగా. సో నేను వేసింది ఏంటంటే ఇట్లా చూస్తే మీరు కింద ఒక గ్రో బ్యాగ్లో వేసానంటే జస్ట్ గ్రో బ్యాగ్లో వేసాను అనమాట. ఒక గ్రో బ్యాగ్ లోంచి పెరిగిన పాదు ఇంత బాగా స్ప్రెడ్ అయిందండి. సో మన ఆలోచన మారాలి కంపల్సరీ. సో చిన్న చిన్న కంటైనర్లు తీసేసి అందరూ కూడా పెద్ద కంటైనర్లోకి మారిపోండి ఇమీడియట్గా. సో ఇవన్నీ కోసేసినాక ఒకసారి మీకు చూపిస్తాను మొత్తం. ములక్కాయని మొత్తం నలిపేసింది అనమాట. ఎలా చేసింది చూడండి, మొత్తం దాన్ని మొత్తం నొక్కేసింది అనమాట పాదు. సో పాదు అంత స్ట్రాంగ్ ఉంటాయండి పాదులు. చూసారా పాదు ఎలా చేసింది ములక్కాయని మొత్తం. ఈ ములక్కాయని కూడా కోస్తాను నేను ఇవన్నీ తీసేసి. ఈ గ్రో బ్యాగ్లో వేసిన దోసపాదు అండి ఇది. ఈ దోసపాదు ఇలాగా పైకి వెళ్ళి ఇక్కడ ఆధారం ఇస్తే కానీ ఇక్కడ చిక్కుడు పాదుతో పాటు కలిసి పెరిగింది అనమాట. పెరిగి కాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. అసలు ఆ కాయల సైజ్ చూస్తే మీరు నిజంగానే మనసుకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి ఎంతంత కాయలు కాస్తూ ఉంటే. ఒకటి రెండు కాదు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఆల్రెడీ ఇంతకుముందు కూడా మేము కోసాము, బట్ ఈరోజు హార్వెస్ట్లో కూడా ఈ కోసేద్దాం, చూద్దాం మనం. సో చాలా వచ్చినాయి. ఇంకా పిందులు కూడా మనకి ఇప్పుడు చాలా కనపడుతున్నాయండి అక్కడక్కడ. ఇక్కడ చూడండి పిండి చూసారా, ఈవెన్ ఇక్కడ యువతల పక్కన తీగ ఎండుతా ఉన్నా కూడా అవతల పక్కన మట్టి మనకి దానికి ఆధారం ఉందన్నమాట. ఈ పిండి పచ్చిగా ఉంది, ఇక్కడ పిండి వస్తున్నాయి, ఇక్కడ కూడా పిండి ఉన్నది చూసారు, ఇక్కడ కూడా ఒక పిండి వస్తుంది. ఈ ఆకులన్నీ ఎండుతూనే ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు ఈ ఆకులు తెంపుకుంటూ ఉండాలి, తీసేస్తూ ఉండాలి. మనకు టైం ఉన్నప్పుడల్లా క్లీన్ చేసుకుంటూ ఉంటే గాలి అన్నది ఆడుతుంది బాగా. సో ఈ దోసకాయలు అనేవి కోసేద్దామండి మనం. సో ఎంత బాగున్నాయి దోసకాయ అసలు చూసారా, ఎల్లో కుకుంబర్. దీని విత్తనాలు మన స్టోర్లోనే ఉన్నాయండి. ఇది మనం మన స్టోర్లోనే తెచ్చిపెట్టిన విత్తనం అనమాట నేను. సో ఈ టమాటా మొక్కలతో పాటు వేసాను అనమాట. గ్రో బ్యాగుల్లో వేసుకుంటే ఇంత బాగుంటుంది. సో చూడండి ఎంత బాగున్నాయో కాయలు అసలు. ఇంకా ఉన్నాయి కోద్దాం. ఇక్కడ ఒకటి ఉందండి కింద ఎలాడుతుంది. కూడా ఒకటి ఉందండి గోడ పైన.
ఇక్కడ ఎప్పుడైతే మనకి బ్రౌన్ కలర్ వస్తుందో, ఈ కార్నర్లో ఏదైతే బ్రౌన్ కలర్ వస్తుందో, సో అప్పుడు మనం కాయ కోసుకోవడానికి రెడీ అయినట్టు అనమాట. సో మనం ఎప్పుడైతే ఫ్రూట్ ఫ్లై ట్రాప్లు పెట్టుకుంటాం, ఇట్లా ఆ ఫ్రూట్ ఫ్లై ట్రాప్లు పెట్టుకుంటే మనకి ఆ ఈగల ప్రాబ్లం మనకు ఉండదు అనమాట మన మొక్కలకి. సో మనకి వచ్చిన కాయలన్నీ కూడా కన్వర్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. సో ఈ ట్రాప్స్ కూడా మన స్టోర్లో అందుబాటులో ఉండే ట్రాప్స్ అనమాట. 4 కాయలండి, ఎంత బాగా వచ్చినాయో. సో ఈ టమాటాలన్నీ కోసేద్దామండి, రెడీ అయిపోయినాయి. ఎప్పుడైనా చెట్టుని పండిన టమాటానే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మనం డైరెక్ట్గా ఈ టమాటాని మా గార్డెన్లోకి రాగానే ఒక టమాటా తినేస్తే చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. ఇలా ఎర్రగా అయిన టమాటా టేస్ట్ వేరే ఉంటుందన్నమాట. చెట్టునే పండాలి అది. మీకు కోసిన తర్వాత ఇంత రెడ్ కలర్ రాదండి, తక్కువ అనమాట, టైం పడుతుంది చాలా. బట్ ఈ టేస్ట్ వేరే ఉంటుందండి. ఇట్లా చెట్టుని పండిన కాయల టేస్ట్ మీకు చాలా బాగుంటుందండి. మన ఇంట్లో పండించుకుని మనకి రోజు కేజీ లెక్కన పండేయక్కలేదు కదండి. మన ఇంట్లోనూ మనకి ఎంత రోజు ఒక 5 కాయలు 6 కాయలు అలా పండుతూ ఉంటే చాలు కాబట్టి, సో దానికి కావాల్సిన ఒక 7-8 మొక్కలు పెట్టుకుంటే మన ఫ్యామిలీకి సరిపోతాయి అనమాట. ప్యారలల్ గా ఆటోమేటిక్ గా ఎన్నో కొన్ని కాయలు మనకి కాస్తూనే ఉంటాయి అనమాట. టమాటాలు చేయాల్సింది ఇంకోటి ఏంటంటే ఒక నెల గ్యాప్ లో పెట్టుకోవాలండి టమాటాలు. అంటే ఈవేళ కొన్ని మొక్కలు పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ ఇంకొన్ని టమాటాలు ఇంకో చోట పెట్టుకోవాలి. సో that ఏమవుతుందంటే ముందు వచ్చినవి పండుతూ ఉంటాయి, వెనకాల వచ్చినవి మళ్ళీ అగైన్ మీకు దాని సీక్వెన్స్ లో పండుతా వస్తూ ఉంటాయి అనమాట. సో మీకు కంటిన్యూ టమాటాలు అనేవి మీకు అందుబాటులో ఉంటాయండి. సో ఇక్కడ టమాటా చెట్టుకి ఇన్ని కాయలు వచ్చినాయండి. ఇంకెక్కడైనా ఉన్నాయా? చాలా మినిమల్ కేర్ తీసుకున్నానండి దీనికి. ఎక్కడ నాకు మీలీబగ్ కూడా రాలేదు. ఏ విధమైన పెస్టిసైడ్ ఎక్కడ వాడలేదు నేను. అంటే ఈవెన్ నీమాయిల్ లాంటిది కూడా ఎక్కువ వాడలేదు. బట్ ఓన్లీ ఫెర్టిలైజింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. మంచి ఫెర్టిలైజింగ్ చేస్తూ ఉన్నాను. సో ఇంకొక చోట పెట్టాను నేను, అది ఇక్కడ కూడా మనం కొన్ని ఉన్నాయి కాయలు కోసేద్దాం. సో దీనికి నేను నిలువు పందిరి లాగా ఇట్లాగా ఒకటి సపోర్ట్ ఆధారం ఇచ్చానండి. ఆధారం ఇచ్చి కర్రలతో ఇట్లా సపోర్ట్ ఇచ్చేసాను అనమాట. సో దీనికి మెల్లమెల్లగా సపోర్ట్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాము. సో వీటికి ఎర్లీ బ్లైట్ అని ఒక డిసీజ్ వస్తూ ఉంటుంది. మనం అప్పుడప్పుడు నీమాయిల్ అది కూడా స్ప్రే చేసుకుంటూ ఉండాలి ఎప్పుడైనా కానీ. సో కొత్తగా మన స్టోర్లో ఇప్పుడు పెస్ట్ ఆయిల్ అని ఒకటి వచ్చింది, అది కూడా స్ప్రే చేస్తుంటే చాలా బాగా రిజల్ట్స్ ఉన్నాయండి. సో ఇవి కాయలు కూడా కోసేద్దాము. చూసారా, బుట్టుడి టమాటా కాయలు వచ్చేసినాయి మనకి. ఇలాగా కాస్తూనే ఉంటాయండి రెగ్యులర్ గా. ఇప్పుడు ఇంకా మళ్ళీ రెడీ అవుతాయి, మళ్ళీ కొత్త పోత వస్తుంది, మళ్ళీ మనం ఫెర్టిలైజింగ్ ఇస్తూ ఉండాలి. అంటే తంబరులు ఏంటంటే మనకి ఎప్పుడైతే మనం harvesting చేస్తున్నామో వెంటనే మనం మంచి ఫెర్టిలైజర్ దానికి అందించేసేయాలి అదే రోజుని. ఇప్పుడు మనం మా గార్డెన్లో ఉన్న తోటకూర వనానికి వెళ్తామండి. తోటకూర వనం, అలాగే ఇంకా ఆకుకూరల స్టాండ్, ఇదంతా కూడా రకరకాల ఆకుకూరలు ఒకే స్టాండ్ మీద పెట్టుకుని మనం పెంచేసుకోవచ్చు అనమాట. 12 రకాల ఆకుకూరలు ఒకే దాని మీద పెట్టేసుకోవచ్చు. దీని మీద మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను డీటెయిల్గా. సో ప్రజెంట్లీ అయితే ఇందులో నేను ఒక దాంట్లో మెంతికూర ఉన్నదండి, తోటకూర వచ్చింది పక్కన, ఇక్కడేమో గంగవల్లి వేసాను, ఇక్కడ వేరే ఇంకో కూరలు వేసాను రావాలి. ఇట్లా లోపలికి వచ్చేస్తే ఇక్కడ దానిమ్మ చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇది ఈ మధ్యన నేను ప్రూనింగ్ చేశానండి. దీని మీద కూడా కొత్త వీడియో రాబోతోంది. అంతా ప్రూనింగ్ చేసేస్తే అలాగే నేను దీంట్లో కంటైనర్ ఖాళీ చేసి ఇది కొత్త కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేయబోతున్నాను. అంతా చూడండి ఎంత బాగా వచ్చేసింది, ఒక చిగుళ్ళంతా కూడా మొత్తం ప్రూన్ చేసేసాక. సో ఇక్కడికి వస్తే ఇప్పుడు మన తోటకూర వనం అండి. ఇదంతా కూడా తోటకూర చూడండి ఎంత బాగుందో తోటకూర అంతా కూడా. ఈ తోటకూరని అంతా కూడా తీసేద్దామండి మనం. ఇది నేను వేయని తోటకూర అండి, వేయకుండానే వచ్చిన తోటకూర. తోటకూర మన గార్డెన్లోకి ఒకసారి ఎంటర్ అయితే ఇంకా అది కాస్తూనే ఉంటుంది అనమాట, వచ్చేస్తూనే ఉంటాయి అనమాట మొక్కలు మనకి తోటకూర అన్నది.
ఎక్కడో ఒక చోట దీని విత్తనాలు పడుతూ ఉంటాయి, పడ్డగానే మనకి వస్తూనే ఉంటాయి. తోటకూరని ఇలాగా లాగేసుకోవచ్చు, లేదా పైన కట్ చేసుకుంటా ఉంటే కూడా మీకు మళ్ళీ మళ్ళీ కూడా వస్తూ ఉంటుంది తోటకూర అన్నది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో తోటకూర. కావాలా మీకు? కావాలా? కావాలంటే మీరు ఇంట్లో పెంచేసుకోవడమే. విత్తనాలు మన దగ్గర ఉంటాయి, మీరు ఇంట్లో పెంచేసుకోవడమే, ఈజీగా పెంచేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్ బొకే లాగా కదా. దీన్ని కాడల్ని పులిసెట్టుకోవచ్చు, ఆకుకూరలతో చాలా రకాల కర్రీస్ చేసుకోవచ్చు. ఐరన్ రిచ్ ఉన్న మంచి తోటకూర ఇది. ఎవరికైతే హిమోగ్లోబిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళకి ఐరన్ చాలా బాగా దొరికే తోటకూర అనమాట ఇది. సో ఇక్కడ చూస్తే ఇంకా తోటకూర ఉంది ఇదంతా కూడా. సో విత్తనాలు రాకముందు కోసుకుంటే లేతగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ ముదిరిన తర్వాత ఒకవేళ ఉన్నా కూడా ఆకులు కోసుకున్నా కూడా బాగుంటుందండి. చాలు, నేను ఇది తర్వాత కోస్తానండి ఇంకా తోటకూర అంతా కూడా. సో మెంతికూర ముదిరిపోతుందండి. ఇంక ఈ స్టేజ్లో మనం మొత్తం కోసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ ఆల్రెడీ నేను కోసుకుంటున్నాను. మన ఇంట్లో ఎప్పుడు అవసరమైతే అప్పుడు కోసుకుంటూ ఉండొచ్చు, మెంతికూర కోసుకుని వాడుకుంటూ ఉండొచ్చు. బట్ ఇప్పుడు ఇలా వదిలేస్తే ఇంకా ముదిరిపోయి పాడైపోద్దండి ఆకంతా కూడా. సో అందుకని నేను ఏం చేస్తానంటే ఇదంతా కోసేస్తాను ముందు ఫస్ట్. సో ఒక్కసారి పంట అయిపోయిన తర్వాత మెంతిని ఏం చేయాలంటే దీని మీద కొంచెం కౌ మాన్యూరు, మన ఘనజీవామృతము కొంచెం యాడ్ చేసుకుని దీన్ని మిక్స్ చేసుకుని రీమిక్స్ చేసుకుని మొత్తం తిరిగేసేసి ఒకసారి మొత్తం రీమిక్స్ చేసుకుని మళ్ళీ వేసుకుంటే మీకు మళ్ళీ ఫ్రెష్గా వేరే వేరే పంట వేసుకోవాలి. ఇందులో సేమ్ మెంతికూర కాకుండా వేరే వేసుకుంటే బాగా వస్తుందండి. అలాగే నెక్స్ట్ టైం ఆ తర్వాత ఏంటంటే ఇంక 2 సార్లు అయిపోయిన తర్వాత దీన్ని తీసేసి మొత్తం మా సాయిల్ అంతా కూడా మళ్ళీ కంపోస్టింగ్ చేసేసుకోవాలి ఒకసారి మొత్తం. ఎందుకంటే ఇందులో వేళ్ళు ఉంటాయి బాగా, దీని రూట్స్ అన్నీ కూడా. సో దాన్ని మనం ఏదైనా కంపోస్ట్ చేసుకునే దాంట్లో వేసేస్తే సరిపోతుంది, అన్నీ కంపోస్ట్ అయిపోతాయి. అలాగే OWDC liquid ఉంటే కూడా మనం వాటి మీద స్ప్రే చేసుకుంటూ ఉంటే కూడా మనకు తొందరగా కంపోస్టింగ్ అయిపోవడానికి బాగుంటుంది. చూసారా ఎంత మెంతికూర వచ్చేసిందో. దీన్ని ఎంత కడిగేసి నీట్గా కొంచెం సాల్ట్ వాటర్లో ఒకసారి వేసేసి కడిగేసుకుని నీట్గా మనం ఆరబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో దాచుకోవచ్చండి. సో తోటకూర, మెంతికూర, టర్కీ బెర్రీస్ కూడా రెడీ అయిపోయినాయండి. ఉష్టికాయ, దీని మీద ఆల్రెడీ నేను ఎంతమంది వీడియో రిలీజ్ చేశాను. మన ఆరోగ్యానికి చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయన్నమాట ఈ టర్కీ బెర్రీస్తో. సో ఇవి కూడా కోసేస్తాను టర్కీ బెర్రీస్ కూడా. గుత్తులు గుత్తుల కింద కాస్తాయి మనకి, చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి. ఈ గ్రో బ్యాగ్లో పెట్టిన ఆనపకాయ పాదులు చూసారు, అసలు ఆకు సైజ్ చూడండి మీరు. ఆకు సైజ్ చూస్తే ఆశ్చర్యం ఉంటుంది, ఎంత బాగా పెరుగుతుంది అసలు.
దీనికి ఇప్పుడు ఆధారం ఇవ్వాలండి నేను. ఇదంతా కూడా తీసేసి ఇక్కడ నెట్ వేసేసి ఇదంతా ఆధారం ఇస్తాను దీనికి నేను. అసలు గ్రోత్ చూసి చాలా బాగా నాకే ఆశ్చర్యం అనిపించింది. అంటే నేను ఈ విత్తనాలు ఏదైతే చేశానో దానివల్ల ఇంత బాగా వస్తున్నట్టు అనిపించింది. దీన్ని నేను ఇంకొక వీడియోలో మీకు చూపించబోతున్నాను డీటెయిల్గా మీకు. సో ఈ గ్రోత్ చూస్తే ఆకులు మీకు అర్థమవుతుంది ఎంత హెల్తీగా పెరుగుతున్నాయి అన్నది. సో ఇట్లా పెద్ద గ్రో బ్యాగ్ అనమాట, 48 ఇంచెస్ మన స్టోర్లో ఉండే గ్రో బ్యాగ్ నేను సెట్ చేశాను. ఇట్లా పైపులతో సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే ఎల్లో ఫ్లవర్స్ ఏవైతే మనకి గార్డెన్లో వస్తాయి, ఇట్లా ఆవ పూలు చూసారు ఎంత బాగున్నాయో, వీటి వల్ల మన గార్డెన్లో తేనెటీగలు అవి బాగా వచ్చి పాలినేషన్కి బాగా హెల్ప్ చేస్తూ ఉంటాయండి. ప్రతి వాళ్ళు ఒక దృష్టిలో పెట్టుకోవాలి గార్డెన్ పెట్టాలంటే, అప్పుడే కాయలు దిగుబడి అన్నది బాగా వస్తుంది అనమాట మనకి. చూసారు కదండి, ఇప్పటివరకు హార్వెస్ట్ రకరకాలు కోసుకున్నాము. ఇంకా కొన్ని ఉన్నాయి అక్కడక్కడ కోయాల్సినవి, గంగవల్లి అవన్నీ కోయలేదు ఇంకా నేను. ఎక్కువ మన ఇంటికి కావాల్సిన కన్నా ఎక్కువ కోసుకున్నా వేస్ట్ కదండి మనకి. రే ఇక్కడ మధ్యలో వెళ్ళిపోతావు నువ్వు. సో మనం ఇట్లా మిద్ది మీద మనం ఇలా terrace garden పెట్టుకుని అందరూ కూడా ఇట్లాగా పెంచించుకుంటే మనకు ఆరోగ్యకరంగా ఆర్గానిక్గా తినొచ్చండి. ఏ విధమైన కెమికల్ ఫెర్టిలైజర్స్ లేకుండా మనం తినొచ్చు అనమాట. మా స్టోర్కి వచ్చి చాలా మంది అన్ని రకాలు తీసుకుంటారు, చివరిలో డయాప్ ఉందా అని అడుగుతారు, డిఏపి ఉందా డ్యాప్ ఉందా అని. అన్ని రకాలు మనం ఆర్గానిక్ వేసుకుంటూ మళ్ళీ డిఏపి ఎందుకు వేస్తున్నారని మీరు అందరూ కూడా అవసరం లేదండి డిఏపి అన్నది. సో డిఏపి అంటే మళ్ళీ నథింగ్ బట్ కెమికలే మీరు. సో మళ్ళీ మీ ఇంట్లో కూడా మీరు కెమికల్ పండించుకుని తినాల్సిన అవసరం లేదు, అంత కష్టపడి బయటికి వెళ్ళి మీరు డైరెక్ట్ కొనుక్కుని తెచ్చుకుని తినొచ్చు అది కావాలంటే. సో మీరు ఈ డిఏపి లాంటి ఎరువులు ఏమీ వాడకుండా, యూరియా అటువంటి వాడకుండా, ఎన్పికేలు కెమికల్ ఎన్పికేలు వాడకుండా మీరు చేసుకుంటేనే ఆర్గానిక్ గా ఉంటాయి, టేస్ట్ బాగుంటది, ఉడకడం చాలా బాగా ఉడుకుతుంది, మీకు ప్రతి దాంట్లోనూ కావలసిన న్యూట్రియంట్స్ అన్ని కూడా బాగా అందుతాయి అన్నమాట. మీకు ప్రతి వాళ్ళు కూడా ప్రతి ఇంట్లోనూ ఎంతో కొంత చిన్నదైనా మీరు పెట్టుకుని గార్డెన్ మీరు చేసుకుంటే బాగుంటుంది. రెండు విధాల ఉపయోగం, ఒకటి మీరు అందులో వచ్చే కాయగూరలు అవన్నీ కూడా తింటే మీకు ఆరోగ్యం, రెండోది ఏంటంటే ఆ మొక్కల్లో కాసేపు మీరు టైం స్పెండ్ చేస్తే మీకున్న రకరకాల స్ట్రెస్సెస్ అన్ని కూడా దూరం అయిపోతాయి అనమాట. మీకు ఎవరైతే డిప్రెషన్ లో ఉన్నారో వాళ్ళకందరికీ కూడా మొక్కలతో పనిచేస్తూ ఉంటే స్లోగా డిప్రెషన్ అనేది తగ్గిపోతుందండి. అంతేకాకుండా ఇది మనం గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ నుంచి కూడా ఎంతో కొంత మన వంతు ఈ భూమి కోసం మనం చేసిన వాళ్ళు అవుతాం అనమాట. ఎప్పుడైతే మన గార్డెన్లో ఇన్ని మొక్కలు పెట్టుకుని మనం ఉంటామో మన గార్డెన్లో కూడా బోల్డంత ఆక్సిజన్ జనరేట్ అవుతూ ఉంటుంది. మీకు కూడా మీ ఇంట్లో ఏ విధమైన ఈ terrace garden సెటప్ చేయడానికి ఏ విధమైన హెల్ప్ కావాల్సి వచ్చినా కూడా మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. అవసరమైతే మీరు నాకు మాట్లాడొచ్చు కూడా నాతో ఎప్పుడైనా సరే వాట్సాప్లో ముందు మెసేజ్ చేసి మీకు కావాల్సిన సహాయ సహకారాలన్నీ కూడా మన gandhis garden కిచెన్ నుంచి మీకు అందుతూ ఉంటాయి. మన స్టోర్లో ప్రతిదీ మీకు అందుబాటులో ఉంటుంది. గార్డెన్కి సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ మన స్టోర్లో ఇప్పుడు మీకు అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా మనకి ఆరోగ్యానికి సంబంధించిన ఆర్గానిక్ ఫుడ్ ప్రొడక్ట్స్ కూడా మన స్టోర్లో చాలా అందుబాటులోకి తీసుకొచ్చామండి. కంటిన్యూగా కొత్త కొత్త ఐటమ్స్ కూడా మన స్టోర్లో యాడ్ అవుతూనే ఉంటున్నాయి అనమాట. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధుమిత్రులందరికీ కూడా. ఈ లైక్ షేర్ కన్నా కూడా ఇంపార్టెంట్, మీ ఇంట్లో ఇమీడియట్ గా మీరు గార్డెన్ స్టార్ట్ చేయండి. మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా గార్డెన్ స్టార్ట్ చేయండి. సింపుల్ గా ఆకుకూరలతోనూ టమాటాలతోనూ వంకాయలతోనూ మొదలెట్టండి గార్డెన్. మీరు కూడా ఈ భూమికి ఎంతో కొంత ఇచ్చిన వాళ్ళు అయిపోతారు. అన్ని మనం తీసుకోకూడదు కదా, ఇచ్చేస్తూ ఉండాలి కొన్ని మనం. సో అట్లా మీరు కూడా ఈ భూమికి ఆ మంచి ఆక్సిజన్ అందించచ్చు.
మొక్కలు పెడితే మీరు కొన్నాను ఎన్నో కొన్నాను సరే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మంచి మంచి కంటెంట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా ఒక లుక్ వేసేద్దాం, క్లోజ్ అప్ ఏమేమి ఉన్నాయన్నది. మెంతుకూర అయితే చాలా బాగా వచ్చేసింది. కడిగేసి మనం ఆరబెట్టుకుని దాచుకుంటే బాగుంటుంది, రోజు కూరలో వాడుకోవచ్చు. సో మనం పెట్టిన టమాటా మొక్కల నుంచి వచ్చిన టమాటాలు, తర్వాత చిక్కుడుకాయలు అండి, రెండు రకాల చిక్కుడుకాయలు, గంపుడు గంపుడు చిక్కుడుకాయలు వచ్చేసినాయి. ఇదేమో నీలం చిక్కుడుకాయలు, ఇదేమో కనుపు చిక్కుడుకాయలు. కనుపు చిక్కుడు మేము కోయకుండా వదిలేస్తే ఇన్ని విత్తనాలు వచ్చేసినాయండి చాలా. తర్వాత తెలియకుండా కనపడకుండా రెండు ములక్కాయలు కూడా వచ్చినాయి అనమాట అందులోనే. దోసబాధ అయితే మటుకి చాలా బాగా వచ్చినాయండి దోసకాయలు మటుకి. ఇంకా తోటకూర కోసాను అట్లానే, ఇంకా చాలా ఉంది తోటకూర, పిచ్చి పిచ్చిగా వచ్చేస్తుంది మనకు తోటకూర.